వెస్ట్ మారేడుపల్లి నగరంలోని మారేడుపల్లిలో అత్యంత విషాదకర ఘటన చోటు చేసుకుంది. చదువు చెప్పి బుద్ధి నేర్పాల్సిన గురువులే కాలయముడుగా మారి ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నారు. లెక్చరర్ల వేధింపులు, అసభ్యకర వ్యాఖ్యల కారణంగా తీవ్ర మనస్తాపానికి గురైన ఓ ఇంటర్మీడియట్ విద్యార్థిని పదిహేడు ప్రాణాలు కోల్పోయింది. అసలేం జరిగిందంటే, వెస్ట్ మారేడుపల్లికి చెందిన సదరు విద్యార్థిని
ఎంపీసీ ఫస్ట్ ఇయర్. నిన్న ఇద్దరు కొంచెం లేట్ వచ్చారు. వాళ్ళ ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. ఆ అమ్మాయి, ఇప్పుడు చనిపోయిన అమ్మాయి కూడా పీరియడ్స్ ప్రాబ్లం ఉంది తనకి.
వాడు నెలసరి పీరియడ్స్ కారణంగా ఆ విద్యార్థిని కళాశాలకు ఒక గంట ఆలస్యంగా వెళ్ళింది.
లేట్.
అమానుషంగా ప్రవర్తించిన లెక్చరర్లు ఆలస్యానికి గల కారణాన్ని విద్యార్థిని వివరించినప్పటికీ physics lecturer Srilakshmi, English lecturer Madhuri కనికరం లేకుండా ప్రవర్తించారు. విద్యార్థులందరి ముందే ఆమెను అత్యంత అసభ్య పదజాలంతో దూషించారు. యాక్టింగ్ చేస్తున్నావా, నిజంగానే పీరియడ్స్ వచ్చాయా, ప్రూఫ్ చూపించు అంటూ అమానవీయంగా ప్రశ్నించినట్లు సమాచారం. మానసిక ఒత్తిడితో మృతి. అందరి ముందు ఎదురైన ఈ అవమానాన్ని తట్టుకోలేక ఆ బాలిక ఏడుస్తూ ఇంటికి వెళ్ళింది. జరిగిన విషయాన్ని తల్లికి చెబుతుండగానే ఒక్కసారిగా కుప్పకూలి కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మెదడులో రక్తం గడ్డకట్టి బ్రెయిన్ హెమోరేజ్ మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.
మేము మల్కాజ్గిరిలో ఉంటాం, మారుతి నగర్. పాప వాళ్ళిద్దరు సిస్టర్స్ ఈ కాలేజే. పెద్ద అమ్మాయి సెకండ్ ఇయర్, జి వైష్ణవి బైపీసీ.
తీవ్రమైన మానసిక ఆందోళన, ఒత్తిడి వల్ల రక్తపోటు పెరిగి ఇలా జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు.
చిన్న అమ్మాయి జి వర్షిని ఎంపీసీ ఫస్ట్ ఇయర్.
కళాశాల వద్ద ఉద్రిక్తత. విద్యార్థిని మృతితో ఆగ్రహించిన తల్లిదండ్రులు, బంధువులు మరియు విద్యార్థి సంఘాలు కళాశాల ముందు భారీ నిరసనకు దిగారు.
నిన్న ఇద్దరు కొంచెం లేట్ వచ్చారు. వాళ్ళ ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. ఆ అమ్మాయి, ఇప్పుడు చనిపోయిన అమ్మాయి కూడా పీరియడ్స్ ప్రాబ్లం ఉంది తనకి.
బాధ్యులైన లెక్చరర్లను వెంటనే అరెస్టు చేయాలని, కాలేజీ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
లేట్ వచ్చింది. ఫిజిక్స్ మ్యామ్ ఎందుకు లేట్ వచ్చినావు అని అంటే ఇట్లా.
పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్య గమనిక: విద్యా సంస్థల్లో ఇలాంటి వేధింపులు చట్టరీత్యా నేరం. మీకు లేదా మీకు తెలిసిన వారికి ఇలాంటి సమస్యలు ఎదురైతే తక్షణమే అధికారులకు ఫిర్యాదు చేయండి.